హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు గర్వాన్ని ఏ విధంగా వస్తుంది, అందము ఏ విధంగా గర్వాన్ని తీసుకొస్తుందో దేవుడు చూపిస్తున్న విధానం దృశిల్లా కావచ్చు కదా, దృశిల్లా వాళ్ళ అక్క కావచ్చు, వాళ్ళ యొక్క వైఖరిని బట్టి వాళ్ళ అందాన్ని పట్టుకొని వాళ్ళు తెచ్చుకున్న గర్వంతో వారి జీవితాలు ఎంత నాశనం చేసుకో. తండ్రి జీవితాన్ని చూసి పాఠం నేర్చుకోవాల్సిన వాళ్ళు ఎక్కడ కూడా నేర్చుకోకుండా దుష్క్రియల వైపు, దుష్ట అధికారాల వైపు వాళ్ళు పరిగెత్తిండ్రు అందం చూసుకొని కదా. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం మొదటి సమూయేలు పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూద్దాం. జనులందరూ ఒక అడవిలోనికి రాగా అక్కడ నేల మీద తేనె కనబడెను. జనులు అడవిని జొర్రగా, దేవునికి మహిమ కలుగును గాక, తేనె కాలువ కట్టి ఉండెను. కానీ జనులు తాము చేసిన ప్రమాణమునకు భయపడి ఒకడును చేయి నోట పెట్టలేదు. అయితే యోనాతాను తన తండ్రి జనుల చేత చేయించిన ప్రమాణం వినలేదు గనుక తన చేతికర్ర చాపి దాని కొనను తేనె పట్టులో ముంచి తన చేయి నోటిలో పెట్టుకొనగా అతని కనులు ప్రకాశించెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంతటి అహంకార గర్వాలతో పౌలు ఇక్కడ సౌలు చేస్తున్న ఆ ప్రయాణం అంతా కూడా దా యోనాతాను మీదికి వచ్చేసింది. ఏమన్నాడు? ఎవ్వరు కూడా గెలిచే ఒక్కరు కూడా నీటిలో నోట్లో మంచినీళ్ళు పోసుకోవద్దు, ఏం చేయొద్దు అన్నప్పుడు యోనాతాను తెలవక ఏం చేసేసిండు? ఆ ఒక తేనె పట్టును తీసుకుని తన నోట్లో పెట్టుకున్నాడు. దేవుడు క్షమించిండు. హల్లెలూయా. తెలవక చేసిన ప్రతిదానికి క్షమాపణ దొరుకుతుంది. సౌందర్యము గర్వాన్ని తీసుకొస్తుంది. దేవునికి స్తోత్రం. అందం అతనిలో ఒక దుష్టత్వం లేపుతుందట. దేవునికి స్తోత్రం. అందము, నేను అందంగా ఉన్నా అని అనుకున్న ఆ జీవితాలు నాశనం వైపు పరిగెత్తుతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. తిరుగుబాటు చేసి సౌందర్యం అంతా కూడా ఆధారము చేసుకొని ఎంతగా నష్టపోయింది లూసిఫర్ కదా. అందరికంటే పైన నేను కూర్చోవాలంటే దేవుడు ఏం చేసిండు? అన్నిటికంటే కిందికి పారదోలిండు. దేవుడికి మహిమ కలుగును గాక. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. హల్లెలూయా. లోపము లేని శరీర సౌందర్యం ఇతనిలో గర్వం లేపిందంట. ఎవరైనా తండ్రి మీద తిరగబడ్డాడు అబ్షాలోము కదా. ఎటువంటి అందము, చాలా అందం. అబ్షాలోము అందము ఎవ్వరు కూడా లెక్క కట్టలేరంట. అటువంటి అందం అంతా కూడా గర్వంతో తండ్రి మీద తిరగబడి తన జీవితాన్ని ఏం చేసేసుకుండు? నాశనం చేసేసుకుండు. దేవునికి మహిమ కలుగును గాక. తన జీవితాన్ని ఎంత భయంకరమైన స్థితిలోనికి తీసుకొచ్చిండంటే ఎవ్వరు కూడా అతన్ని రక్షించలేనంత గర్వం ఏమైపోయింది?
నాశనం అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. రెండవ సమూయేలు పద్దెనిమిదవ అధ్యాయము, హల్లెలూయా, ఎనిమిది తొమ్మిది వచనాలు చూద్దాం. యుద్ధము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను. మరియు నాటి దినము కత్తి చేత కూలిన వారి కంటే ఎక్కువ మంది అడవిలో చిక్కుబడి నాశనమైరి. అబ్షాలోము కంచెర గాడిద మీద ఎక్కిపోవచ్చు దావీదు సేవకులు ఎదురాయెను. ఆ కంచెర గాడిది ఒక గొప్ప మస్తకి వృక్షం యొక్క చిక్కు కొమ్మల కిందికి పోయినప్పుడు అతని తల చెట్టుకు తగులుకొనినందున అతడు ఎత్తబడి ఆకాశమునకు భూమికి మధ్యన వేలాడుచుండగా అతని కిందనున్న కంచెర గాడిద సాగిపోయెను. దేవునికి మహిమ కలుగును. అతని జీవితం అయిపోయింది అక్కడికి. సాగిపోయినప్పుడు ఏం చేసిండు? యోవాబు వచ్చేసి బాణాలు వేసి అతన్ని చంపేసిండు. తన వెంట్రుకలు, తన అందము, తనని ఒక జీవితం చూసుకొని ఎంతగా మురిచిపోయి తండ్రి మీద చాలా భయంకరమైన, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, వ్యతిరేకతతో తిరగబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ అబ్షాలోము ఏమైపోయిండో చనిపోయింది. ప్రిసిల్లా ఏమైపోయింది? చనిపోయింది. అందము ఉండాలి, కాదని కాదు. సారా అందాన్ని చూసి అబీమెలెకు ఆశ్చర్యపోయిందంట. దేవుని సౌందర్యం అటువంటి. రిబెకా అందము చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయిందంట. దేవుని సౌందర్యాన్ని మనం ధరించుకోవాలి. దేవుని యొక్క సౌందర్యము ఆయన వాక్యంలో నుంచి మనకు అందిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకర, ఆశ్చర్యకరుడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశ్రయించి దీవించి సహాయత దయచేసి నీ కృపాని కనికరం దయచేస్తూ నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభు, అందం విషయంలో నీ బిడ్డలు ఎంతో మోసపోతున్నా వారి యొక్క జీవితాలను నాయన మీరు కట్టండి తండ్రి. మీ వైపు మలచండి తండ్రి. మీ సౌందర్యం దయచేయండి తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.